ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి సంవత్సరం నిర్వహించే పరీక్షా పే చర్చ కార్యక్రమం జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఈరోజు విద్యార్థులు వీక్షించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థులు, ఉపాధ్యాయులు pariksha pe charcha కార్యక్రమం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఒత్తిడిని తగ్గించి పరీక్షలకు ఎలా సిద్ధం కావాలో ఈ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. పరీక్షలంటే భయపడే విద్యార్థులకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని విద్యార్థులు, ఉపాధ్యాయులు తెలిపారు. pariksha pe charcha కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో జరిగే ఎలాంటి పరీక్షలకైనా ధైర్యంగా ఎదుర్కొనే విధంగా ఉందని వారు చెప్పారు. pariksha pe charcha కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక విషయాలు తెలియజెప్పడం వల్ల మనోధైర్యం, ఉత్తేజం లభించడంతో పాటు పరీక్షలకు ఎలా సిద్ధం కావాలో అర్థమయ్యిందని వారు తెలిపారు.
गया। अब ये तनाव से मुक्ति कैसे हो?
My name is P Rajalingam. నేను govt junior collage మెట్పల్లిలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను, ఇంటర్మీడియట్. ఈరోజు pariksha pe charcha అనే కార్యక్రమంలో ప్రధానమంత్రి మోదీ గారు చాలా ఎగ్జామ్ల గురించి చాలా బాగా వివరించారు. దీనివల్ల మాకు ఎగ్జామ్స్ మీద ఉండే భయం తొలగిపోయింది. వివిధ రాష్ట్రాల నుంచి విద్యార్థులు వచ్చి తమ తమ క్వశ్చన్లు అడిగినప్పుడు ప్రధానమంత్రి గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది జవాబులు. దీనివల్ల మేము ఈ రాబోయే పరీక్షలు చాలా బాగా రాస్తామని చెప్తున్నాం.
मेरा नाम निखात फातिमा है। HSC first year से हूँ। HSC first year Urdu medium से हूँ। मेरे को ये प्रोग्राम से बहुत खुशी हुई। इससे मेरे को एग्ज़ाम की तैयारी कैसे करना है, ये मालूमात बहुत हासिल हुई।
मेरा नाम महक है। मैं government junior college की HSC की तालिब इल्म हूँ। हमारे वज़ीर आज़म नरेंद्र मोदी जी के इस प्रोग्राम परीक्षा पे चर्चा के तहत मुझे ये मालूमात हासिल हुई है कि हमें एग्ज़ाम में किस तरह तैयारी करनी चाहिए। उस्ताद ना सिर्फ हमें दुनियावी तालीम देते हैं, बल्कि अच्छे और बुरे की तमीज़ भी सिखाते हैं और हमें मोटिवेट करते हैं कि हमें परीक्षा लिखने के लिए किस तरह तैयारी करनी चाहिए। मोदी जी के ये प्रोग्राम के सुनने के बाद मुझे और मेरी मालूमात में बहुत सा इजाफा हुआ।
ఈరోజు ప్రధానమంత్రి గారిచే నిర్వహించబడిన pariksha pe charcha అనే కార్యక్రమం ద్వారా మన కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ వారి యొక్క పరీక్షలపై ఉన్నటువంటి భయాందోళనలు పూర్తిగా తొలగిపోయినాయి. పూర్తిగా ఆ ఉన్నటువంటి ఏదైతే సందేహాలను నివృత్తి చేయబడ్డాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి సందేహాలు తొలగిపోయి ఇప్పుడు ఏ విధంగా పరీక్షలకు సంసిద్ధత కావాలనేటువంటిది వాళ్ళకు ఒక అవగాహన వచ్చింది. ఇది pariksha pe charcha అనే కార్యక్రమము పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ చాలా దోహదపడుతుందని నా యొక్క అభిప్రాయం.
ఈరోజు ప్రధానమంత్రి గారి పరీక్షపై చర్చ అనే అంశం పైన మన కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పరీక్షపై చర్చ అనేటువంటి నిర్వహణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ప్రధానమంత్రి గారు తన యొక్క పిల్లలకు మరియు పరీక్షలపై ఎలాంటి భయం లేకుండా ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ కావాలి, టెన్షను ఉండకూడదు, మరియు ఏ ఆన్సర్కు ఏ సమాధానం రాయాలి, అలాగే ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలి అనేటువంటి విషయాన్ని కూలంకుషంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా కళాశాల ప్రిన్సిపల్ గారు మన కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ లవ్ క్యాష్ ద్వారా చూపెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం మా విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.